మేము నీ దగ్గరికి వస్తే ఎంతోసేపు పట్టదు. పోయిన 5 ఏళ్లలో మీ కాకాని గోవర్ధన్ రెడ్డి అవినీతి పరుల్లాగా ఎన్ని పనులు చేశాడో తెలుసా? మీ కాకాని గోవర్ధన్ రెడ్డి మినిస్టర్గా ఉన్నప్పుడే నిట్ట నిలువుగా మేము నిలబడి తెలుగుదేశం పార్టీని గెలిపించుకున్నాం. ఈరోజు నువ్వు మమ్మల్ని అడుగు పెట్టినవా? నువ్వు చేసిన అవినీతులు, రమణారెడ్డి కాలనీలో ఒక బావిని బూట్ చేసి అమ్ముకున్న వ్యక్తివి నువ్వు. నకిలీ రోడ్లు వేసి ఆ సిమెంట్ని బిల్డింగుల్లో పెట్టి సేల్ చేసుకున్నావు. నువ్వు మాట్లాడుతున్నావు. పద్ధతి పద్ధతిగా ఉండు, మాట కరెక్ట్గా రాణించుకో, లేదంటే పరిణామాలు మారుతాయి. మా ఇంటి మీదకి ఎలక్షన్ కోడ్ కూడా ఉంటే నువ్వు జేసీబీ తీసుకొని వచ్చావు, మా అమ్మ నిలబడిందని చెప్పి. అట్లాంటి వ్యక్తి నువ్వు మాట్లాడుతున్నావు. చదువుకో, నువ్వు ఏం చేసావు? మీ లీడర్ గురించి చెప్పుకుంటా పోతే పోయినసారి ఎన్ని అవినీతులు చేశాడో తెలుసా? చెప్పాల్సిన అవసరం లేదు. 16,000 మెజార్టీ ఇచ్చారు సర్వేపల్లి నియోజకవర్గంలో మా నాయకుడికి. జైలుకు పోయాడంటే జిల్లాలో ఫస్ట్ వ్యక్తి అతనే. మా నాయకుడిని విమర్శించాలంటే ఇరిగేషన్ వర్క్లో రాని వర్క్లు ఇంకా వచ్చున్నాయి. ఆ వర్క్లు కూడా చేయలే. చేయకముందే మేము అవినీతి చేసేసాం. మీరు ఎంతెంత అవినీతి చేసి దోచుకో ఉన్నారో ప్రజలందరూ గమనిస్తున్నారు. రాబోయే సర్పంచ్ ఎలక్షన్లో కూడా మీకు బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు.
2019 నుంచి 24 దాకా దోచుకుని చాలక ఈ మధ్య కాలంలో మన స్టేడియం ఉంది కదా, ఆ స్టేడియంలో మోటరు, పైపులు ఇవన్నీ కారు తీసుకొచ్చి కారులో తీసుకొని వెళ్ళిపోయాడు. అక్కడ ఉండే క్రీడాకారులు అన్నా మాకు ఇక్కడ రోజు వాటర్ వస్తున్నట్టు ఈ విధంగా పలానా వ్యక్తి వచ్చి ఈ కారులో తీసుకొని వెళ్ళిపోయాడు అని చెప్పి మాకు తెలియజేస్తే మేము మసార్ బాబా ద్వారా ఎండిఓ గారికి ఫోన్ చేయించి మాట్లాడితే ఆ పైపులు తీసుకొచ్చి బిగించావు. చరిత్ర అది నీ చరిత్ర. అయ్యా మీకు మీ నాయకుడు ఎట్టో మాకు మా నాయకుడు అట్ట. మీరు అడుగు పెట్టనీకపోతే మేము 2 అడుగులు పెట్టలేము. కాబట్టి ఇలాంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు మంచిది కాదు. మీరు బూతుల కాడ అనేక అక్రమాలు రౌడీజం చేస్తున్నప్పటికి కానీ మేము ప్రజాస్వామ్యబద్ధంగానే ఎలక్షన్లకి పోయాం. ప్రతి బూతులో టీడీపీకి పట్టం కట్టారు. మీరు 2019 నుంచి 2024 దాకా మీరు మంచి పనులు చేసుంటే మీకు ఎందుకు ఓట్లు వేయలేదు? అదొక్కదానికి సమాధానం చెప్పండి. ఓడిపోయినప్పటి నుంచి ఈ ఓటమిని మింగుడు పడకుండా మీరు ఎంతసేపటికి సోమిరెడ్డి ఆడ దోచుకున్నాడు, ఏడు దోచుకున్నాడు, ఎక్కడా దోచుకోవాలా? 16లో కూడా ఎమ్మెల్సీగా ఉన్నాడు, తర్వాత మినిస్టర్గా ఉన్నాడు. 2019 నుంచి 24 దాకా మీ గవర్నమెంట్ ఉండింది. అవినీతి చేస్తుంటే అప్పుడే నిరూపించాలి కదా మీరు. అవన్నీ మానేసి రాబోయేది పంచాయతీ ఎలక్షన్ కాబట్టి ఊరికే మధ్య గ్రామాల్లో ఈ యొక్క వ్యక్తుల మధ్య ఘర్షణలకి ప్రేరేపించే విధంగా ఉంది. కాబట్టి పోలీస్ యంత్రాంగం కూడా ఇలాంటి రెచ్చగొట్టే వ్యక్తులను పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఈరోజు కోరుచూ ఉన్నాం.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.